మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. జూలై ఫిఫ్త్ జపాన్లో ఏం జరగబోతోంది? భారీగా పర్యాటకులు, జపాన్కు వెళ్ళేటువంటి పర్యాటకులు ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు వారు పర్యటనలన్నింటినీ కూడా రద్దు చేసుకుంటున్నారు? ఇప్పటికే జూలై దగ్గర జూలై ఫిఫ్త్ దగ్గరికి వస్తున్నటువంటి సందర్భంలో భారీగా పర్యాటకులు అక్కడికి వెళ్ళడానికి జంకుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. జూలై ఫిఫ్త్ జపాన్లో ఏదో జరగబోతుంది అనేటువంటి ఒక ఆందోళన ప్రస్తుతం అక్కడ నెలకొంది. మరొక సునామీ జపాన్ను ఇప్పుడు చుట్టేయబోతుందా? గతంలో వచ్చినటువంటి సునామీకి మించి ప్రళయం అక్కడ ఉద్భవించబోతుందా? తాజాగా అక్కడ జ్యోతిష్యురాలు చెప్పినటువంటి అంశాలతో జపాన్ వాసులతో పాటు మిగతా దేశాల వాళ్ళందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. ఇదే ఇప్పుడు ఎక్స్ వేదిక కూడా ట్రెండ్ అవుతున్నటువంటి వార్త. పూర్తిగా చాలామంది అఫీషియల్గానే ఫ్లైట్ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు, అక్కడికి వెళ్ళట్లేదు, జూలై ఫిఫ్త్ దగ్గర పడుతుంది కాబట్టి ఆ రోజు ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన నెలకొంది. దానికి కారణం ఏంటో కూడా చూద్దాం. సో జపాన్లో జూలై ఫిఫ్త్న భారీ విలయం వస్తుందన్న కొత్త బాబా వంగ రియో తత్సుకి జోసెమే కారణం. కొత్త బాబా వంగాగా పేరొందినటువంటి జపాన్ జ్యోతిష్యురాలు రియో తత్సుకి బాంబు పేల్చారు. వచ్చే నెల ఐదు అంటే జూలై ఐదున జపాన్లో భారీ సునామీ రాబోతుందన్నారు. గతంలో ఆమె చెప్పిన భవిష్యవాణి చాలా వరకు నిజమవ్వడంతో ఇప్పుడు జపాన్ వాసులే కాదు ప్రపంచ పర్యాటకులు కూడా బెంబేలెత్తిపోతున్నారు. సో ఆమె ఎందుకు ఆమె చెప్పినటువంటి ఈ జ్యోతిష్యం పైన అంత ప్రాధాన్యత వచ్చిందనంటే, గతంలో ఆమె చెప్పిన కొన్ని సంఘటనలు, మేజర్ సంఘటనలు, ముఖ్యంగా యాదృచ్ఛికమా లేకుంటే నిజంగానే ఆమె చెప్పడం వల్ల అలా జరిగిన విషయాలు ముందే గ్రహించి చెప్పారో తెలియదు, కానీ ఆమె గతంలో చెప్పినటువంటి కొన్ని ఘటనలు అక్యురేస్గా జరిగాయి. దీంతో ఇప్పుడు ఆమె చెప్పినటువంటి ఈ సంఘటన సంచలనంగా మారింది. నిజంగానే వారు ఆందోళనకు కారణమైపోయింది. ప్రపంచ పర్యాటకులు కూడా బెంబేలెత్తిపోతున్నారు. గతంలో తత్సుకి చెప్పిన జ్యోతిష్యం చాలా సందర్భాల్లో నిజమైంది. దాంట్లో ఉదాహరణగా మనం చూస్తే రెండు వేల పదకొండులో తోహాకు భూకంపం, ప్రిన్సెస్ డయానా, ఫ్రెడ్డీ మెర్క్యూరీల మరణం. సో ప్రిన్సెస్ డయానా చనిపోవడం కానీ ఫ్రెడ్డీ మెర్క్యూరీలు ఎప్పుడు చనిపోతారో కూడా అనేది కూడా ఈమె ముందే ఊహించి చెప్పడం, అది అనుకున్నట్టుగానే వారి మరణం కూడా సంభవించడం ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఆమె జ్యోతిష్యానికి అప్పుడు మరింత బలం చేకూరడం జరిగింది. తోహాకు భూకంపం అనే సంఘటన కూడా ఆమె ముందు ఊహించి చెప్పడం, ఆ తర్వాత రావడం. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి గురించి కూడా ఆమె ముందే చెప్పారు. రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారికి సంబంధించి ఇలాంటి ఒక రోగం రాబోతుంది, ప్రపంచాన్ని అల్లకల్లోలం చేయబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా గ్రహించి ఆమె అంతకు ముందే పది సంవత్సరాల క్రితం చెప్పినటువంటి సందర్భం కూడా ఉంది. ఈ క్రమంలో జూలై ఐదున జపాన్లో విలయం రాబోతుందని చెప్పడంతో ప్రపంచ పర్యాటకులతో పాటు జపాన్ సందర్శకులను పూర్తిగా రద్దు చేసుకుంటున్నారు పర్యాటకులు. వచ్చే నెలలో పర్యటనను బుక్ చేసుకున్న టికెట్లను కూడా రద్దు చేసుకుంటున్నారు. హాంకాంగ్ నుంచి జపాన్కు విమాన టికెట్ల రిజర్వేషన్లు ఎనభై మూడు శాతం తగ్గిపోయాయి. చూడండి, ఎనభై మూడు శాతం తగ్గిపోయాయంటే అర్థం చేసుకోవచ్చు ఎంత భారీగా అక్కడ పర్యాటకులు వెనకడుగు వేస్తున్నారు. సరే, ఎక్స్ వేదికగా కూడా చూస్తే చాలా వరకు ఇదే అంశాలు. ఇంకా జూలై ఫిఫ్త్ ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి ఇంకా వారం రోజులు పది రోజులు మాత్రమే ఉంది కాబట్టి ఈ అంశానికి సంబంధించిన చర్చ కొనసాగుతుంది. ఎక్స్ వేదికగా జపాన్కి సంబంధించినటువంటి యూజర్లందరూ కూడా వారు పెడుతున్నటువంటి ఫొటోస్ కానీ, వారు పెడుతున్నటువంటి భయాందోళనలు కానీ ఇక్కడ కొంతమంది చేశారు. There has have been a sudden fall of tourist to Japan from Hong Kong and other Asian countries due to the rumour that a major disaster will strike Japan on fifth July two thousand twenty five. So ఈ ఈ అంశం పైనే పూర్తిగా చర్చ కొనసాగుతుంది. ఈ యొక్క బాబా వంగ, న్యూ బాబా వంగగా గుర్తింపు పొందినటువంటి ఈమె చెప్పినటువంటి ఈ యొక్క జ్యోతిష్యం పైన పూర్తిగా భయాందోళన నెలకొని, ముఖ్యంగా జపాన్ వాసులకు తీవ్ర భయాందోళన నెలకొంది. ఎందుకంటే గతంలో ఇలాంటి ఒక విలయాన్ని, విధ్వంసాన్ని వారు చూశారు కాబట్టి ఆ ప్రళయాన్ని గుర్తు చేసుకుంటేనే వారికి వన్ను వెన్నులో వణుకు పుట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కనుక మరలా అలాంటి పరిస్థితి వస్తే ఏంటా అనేటువంటి ఒక ఆందోళన వాళ్ళకి నెలకొంది. దీంతో పాటు పర్యాటకులుగా వెళ్ళేటువంటి వ్యక్తులు రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేనట్టుగా కనిపెడుతుంది ఇప్పుడు. ఎందుకంటే థాయిలాండ్, హాంకాంగ్లో మొన్న చూసాం భారీ భూకంపాలు రావడంతో ఇతర దేశాల నుంచి అక్కడికి వెళ్ళినటువంటి వారు కూడా చాలామంది ఆ భూకంప ఉధృతికి బలైపోయినటువంటి, I mean అక్కడ ఆ సంఘటనలో స్టక్ అయిపోయినటువంటి వారందరూ కూడా ఉన్నారు. ఈ ఈ నేపథ్యంలో పోస్ట్ పోన్ చేసుకోవడమో లేకుంటే ఆ జూలై ఫిఫ్త్ ఎందుకు వెళ్ళడమో అని చెప్పేసి మొత్తం క్యాన్సిల్ చేసుకోవడమో, ఈ పర్యటన మొత్తం కూడా రద్దు చేసుకోవడమో జరుగుతుంది. ఈ కారణం చేత జపాన్ జూన్ ఫిఫ్త్కి పూర్తిగా టికెట్స్ అన్ని పడిపోయాయి. టూరిస్టుల సంఖ్య అనేది ఎనభై మూడు శాతం కూడా తగ్గిపోయింది హాంకాంగ్ నుంచి ముఖ్యంగా. సో ఆ రోజు ఏం జరగబోతుంది, నిజంగానే ప్రళయం రాబోతుందా జపాన్, అంటే భూకంపం రాబోతుందా, సునామీ రాబోతుందా, ఎలాంటి పరిస్థితులు అక్కడ ఉండబోతున్నాయి అనేటువంటి ఒక ఆందోళన, ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నిజంగానే ఆమె చెప్పినటువంటి జ్యోతిష్యం నిజమవుతుందా, లేకుంటే ఈసారి ఆమె చెప్పిన జ్యోతిష్యం పూర్తిగా అసంబద్ధంగా మారుతుందా, ఒకవేళ ప్రళయం వస్తే దాన్ని ఎదుర్కోవడానికి జపాన్ సిద్ధంగా ఉందా, ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు జరగబోతాయి అనేటువంటి ఒక అంశం అయితే చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కూడా జపాన్ వాసులను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నటువంటి ఈ అంశం, ఎందుకంటే రెండు వేల పన్నెండులో కూడా ఇలానే యుగాంతం జరగబోతుందంటూ ప్రపంచవ్యాప్తంగా మన దగ్గర అయితే ముఖ్యంగా గొర్రెలు కోళ్ళు అన్నీ కోసేసుకొని తీవ్రంగా అసలు ఇంకా అయిపోయింది, ఇంకా బ్రతకమే అని చెప్పేసి మొత్తం పూర్తిగా దానికి ఆలోచనకి పడిపోయినటువంటి సందర్భాన్ని చూస్తాం. బట్ ఏం కాలేదు అప్పుడు. అలాగే ఇప్పుడు కూడా జపాన్కి సంబంధించి ఇది అలాగే మారబోతుందా, లేదంటే నిజంగానే ప్రళయం అక్కడ రాబోతుందా, ఆ వస్తే అక్కడ ప్రజల పరిస్థితి ఏంటనేది కూడా చూడాలి. ఏదేమైనా కూడా జూలై ఫిఫ్త్న వారు అనుకుంటున్నట్టుగా ఊహి ఊహాజనితంగా అనుకుంటున్నట్టుగా అలాంటి ఘటన ఏది కూడా జరగకూడదు. అక్కడ ప్రజలందరూ కూడా జపాన్ దేశం అంతా కూడా బాగుండాలి, ఎలాంటి ప్రళయం రాకుండా అంత సవ్యంగానే జరగాలని కూడా మనం కూడా కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.